నెల్లూరు నగరంలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానము సమీపంలో గల అవోపా ఆధ్వర్యంలో మెగా గ్లోకోమా స్క్రీనింగ్ ఉచిత క్యాంపును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 150 మంది పరీక్షలను వినియోగించుకొని అవసరమైన వారికి ఉచిత మందులు, ఆపరేషన్ సౌకర్యంలో 50% రాయితీని కల్పిస్తున్నామని కార్యనిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మోడరన్ ఐ హాస్పిటల్ నుండి డాక్టర్ చిన్మయి, వారి సిబ్బంది హాజరయ్యి తమ సేవలను అందించారు. అదే క్రమంలో అవోపా ప్రధాన కార్యదర్శి ACS Gupta, general secretary Purnachandrarao, treasurer Sriram Bharat, ప్రతి ఆదివారం మెడికల్ క్యాంపు నందు co chairman Shekhar, state vice president గా ఎన్వి ఆంజనేయులు, పాస్ట్ ప్రెసిడెంట్ గా శ్రీరామ్ వెంకయ్య, బాబురావు, చిని, లక్ష్మి, రమాదేవి, ఇతర సభ్యులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అవోపా ప్రెసిడెంట్. ఈరోజు ఈ గ్లకోమా ప్రమాదం ఎవరికి ఎక్కువ ఉంది, ఎవరికి తక్కువ ఉందని మన పిఎల్ రావు డాక్టర్ చిన్మయ్ గారు మనం అడిగిన వెంటనే మా అవోపా కార్యక్రమానికి వచ్చి ఆఫీసులో మేము ఈరోజు కార్యక్రమంలో మీకు సేవ చేస్తామని చెప్పారు. ఫ్రీగానే ఆయన అన్నిటికీ ఒప్పుకున్నారు. దానికి గాను మేము కూడా సర్వీస్ చేసేదానికి ఇక్కడ ప్రతి ఆదివారము మెడికల్ క్యాంపు ఏర్పాటు చేస్తాము. ఆ మెడికల్ క్యాంపు సందర్భంగా ఈరోజు ఆదివారం కూడా 10:30 నుంచి 4 గంటల వరకు ఈ గ్లాకోమాకు టెస్ట్ చేయడము, ఫ్రీగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడము, వాళ్ళకు ఏమైనా ఆపరేషన్లు అంటే పిఎల్ రావు గారి హాస్పిటల్కి పోయి వాళ్ళు ఏదైనా చెప్తే మన అవోపా తరఫున కొంత డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళకి చేస్తారు.
ఎంతమంది ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకున్నారు?
ఈ గ్లకోమాలో ఈ రోజు మినిమం 125 నుంచి 150 మంది లోపల జనాభా వచ్చినారు. ఇంకా 40-50 మంది వచ్చేదానికి ఏర్పాటు.
దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంటి పరీక్షలు చేసేదానికి గాను నీటి చుక్కలు, నీటి కాసులు ఏర్పాటు చేసేదానికి, ఎంతవరకు ప్రమాదంలో ఉన్నారు లేరు అని తీర్మానం చేసేదానికి మినిమం ఒక్కొక్కరికి ఒక టెస్టు 1500 వరకు ఉండొచ్చు. అదంతా కూడా ఫ్రీగానే ట్రీట్మెంట్ ఇస్తాము.
సో మేజర్ కంప్లైంట్లు ఏమన్నా మీ దృష్టికి ఈ రోజు రావడం జరిగిందా?
ఈ రోజు వరకు ఒక 10 మంది మేజర్ కంప్లైంట్లు వచ్చినాయి. ఆ మేజర్ కంప్లైంట్లు కూడా వాళ్ళ హాస్పిటల్కు వెళ్ళమని చెప్తున్నాము.
ఇక్కడి నుంచి రెఫర్ చేసిన పేషెంట్స్కి అక్కడ ఏమన్నా వాళ్ళ హాస్పిటల్లో డిస్కౌంట్స్ కానీ రాయితీలు కానీ ఉంటాయా?
వాళ్ళు డిస్కౌంట్స్తోనే రాయితీలు ఇస్తామని చెప్పారు. మనం అవోపా తరఫున వాళ్ళు పోయి చెప్తే రాయితీ ప్రకారమే వాళ్ళకు ఆపరేషన్ చేస్తారు.
సో
అదే 50%.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొనడం జరిగింది?
ఈ కార్యక్రమంలో మహిళా పాస్ట్ ప్రెసిడెంట్ రూపాలక్ష్మి గారు, మన మేడం మంజులావాణి గారు, తర్వాత పూర్ణచంద్రరావు గారు, కొంతమంది ప్రముఖులు, బాబురావు గారు, వాళ్ళ మిస్సెస్ ఆయన పాస్ట్ ప్రెసిడెంట్ కాకుండా 2 to 4, 2 to 5 ప్రతి ఆదివారము క్రమం తప్పకుండా మెడికల్ క్యాంప్
అంటే 360 రోజుల్లో సంవత్సరంలో ప్రతి ఆదివారం ఏర్పాటు చేస్తారు.
ప్రతి ఆదివారము జరుపుతా ఉంటాం.
Camp every Sunday.
Okay.
అది కంటిన్యూషన్ జరుగుతుంది.
ఓకే, ఆ మెడికల్ క్యాంపులో ఏమేమి చేస్తారు మేడం?
ఇది స్పెషల్ గా ఈరోజు గ్లోకోమా.
గ్లోకోమో.
పోయిన సంవత్సరం ఇదే మార్చిలో ఏర్పాటు చేశాము. మళ్ళీ ఈ సంవత్సరం.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ చిన్మయి. నేను నెల్లూరు మోడర్న్ I హాస్పిటల్లో గ్లకోమా కన్సల్టెంట్గా ఉన్నాను. గత 33 సంవత్సరాల నుంచి మన హాస్పిటల్లో కంటి వైద్య సేవలు అనేది నిరంతరంగా మనం అందిస్తూనే ఉన్నాము. ఈ వారము 9వ తేదీ నుంచి, మార్చి నెల 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గ్లకోమాకి సంబంధించి గ్లకోమా వారోత్సవాలు అనేది జరుపుకుంటున్నాము. ఇది ఎందుకు అంటే గ్లకోమా గురించి మరి ఎక్కువ మందికి, ఎందుకంటే చాలా మందికి దాని గురించి తెలీదు. సో దానివల్ల అంధత్వం రాకుండా అది మనం ఎంత త్వరగా గుర్తిస్తే అంత త్వరగా దానికి ట్రీట్మెంట్ చేసి కంట్రోల్లో పెట్టుకుంటే బ్లైండ్నెస్ అనేది రాకుండా కాపాడగలము అనే ఉద్దేశంతో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది చేస్తున్నాము. అవేర్నెస్తో పాటు స్క్రీనింగ్ కూడా చేస్తున్నాము. సో ఈ స్క్రీనింగ్లో ఐడెంటిఫై చేసిన, గ్లకోమా ఉంది అని ఐడెంటిఫై చేసిన పేషెంట్ లేదా డౌట్ పడిన పేషెంట్స్కి వాళ్ళందరినీ కూడా బేస్ హాస్పిటల్కి రెఫర్ చేసి 50% డిస్కౌంట్తో గ్లకోమా ఇన్వెస్టిగేషన్స్ అనేది చేస్తున్నాము. ఈరోజు దాదాపుగా 130, 140 పేషెంట్స్ని అందరినీ స్క్రీన్ చేసామండి. ఇక్కడ అవోపా వాళ్ళ హెల్ప్తో, సపోర్ట్తో చేస్తున్నాము. సో నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా అవోపా అనేది ఒక ఫ్యామిలీ లాగా అలవాటు అయిపోయింది. సో ఇక్కడ వచ్చి స్క్రీన్ చేయడం అనేది అదేదో ఒక క్యాంపుకి వెళ్ళినట్టు కాకుండా హ్యాపీగా సంతోషంగా వచ్చి చేసుకున్నట్టే ఉంటుంది. ఇంటికి వచ్చి అందరినీ చూసిన ఫీలింగ్ ఉంటుంది. సో ఆ హ్యాపీనెస్తో ఈరోజు ఇక్కడ స్క్రీనింగ్కి వచ్చాము. బట్ నాకు ఆనందం చేసిన విషయం ఏంటంటే లాస్ట్ టైం కూడా ఇదే విధంగా స్క్రీనింగ్ చేశాము. సో లాస్ట్ టైం కంటే ఇప్పటికీ పేషెంట్స్కి ఎక్కువ దాని గురించి అవగాహన వచ్చింది అని కూడా అనిపిస్తుంది. సో నీటి కాసులు అంటే బేసికలీ ఏంటంటే కంట్లో ప్రెషర్ పెరిగినప్పుడు ఇది ఎవరెవరికి రావచ్చు, పుట్టిన పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా ఇది రావచ్చు. అంతేగాని కంపల్సరీగా 50 ఏళ్ల తర్వాతే, 40 ఏళ్ల తర్వాతే వస్తుందనేది లేదు. కంటి దెబ్బ తగిలిన వాళ్ళకి కానీ, షుగరు, బీపీ ఉన్న వాళ్ళకి ఇది వచ్చే అవకాశం ఎక్కువ. లేదా ఫ్యామిలీలో ఆల్రెడీ ఎవరికైనా నీటి కాసులు ఉంటే వాళ్ళ పిల్లలకి కానీ, వాళ్ళ అన్నతమ్ములు కానీ, చెల్లెళ్ళకి కానీ ఈ నీటి కాసులు అనేవి వచ్చే అవకాశం ఎక్కువ. కానీ ఇందులో చమత్కారమైన విషయం ఏంటంటే, రెండు మూడు రకాలు ఉంటాయి ఇందులో. కానీ కామన్గా ఏంటంటే దీనివల్ల ఆ దృష్టి లోపం అనేది సైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏ పేషెంట్కి కూడా అది 80 నుంచి 90% డ్యామేజ్ జరిగే వరకు కూడా పేషెంట్కి అర్థం అవ్వదు. సో వాళ్ళు దానివల్ల డ్యామేజ్ అయ్యి నాకు ఏదైనా ప్రాబ్లం ఉందేమో అని వచ్చేసరికి 80 to 90% damage అనేది జరిగిపోయి ఉంటుంది. సో ఇందులో ఏంటంటే జరిగిపోయిన డ్యామేజ్కి మనం ఏమి చేయలేము, ఉన్న చూపు కాపాడుకోగలము. కాబట్టి ఈ స్క్రీనింగ్ అనేదే కాకుండా కూడా జనరల్గా కూడా ఇప్పుడు డెంటిస్ట్ దగ్గరికి సంవత్సరానికి ఒకసారి వెళ్తాం. దేనికి? ఏదైనా ఉంటే స్కేలింగ్ చేయించుకుంటాము. కొన్ని చిన్న చిన్న పుచ్చిపోయిన పళ్ళు ఉంటే మనకు తెలియదు కాబట్టి చాలా మందికి అలవాటు, సంవత్సరం అయింది డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి. అదే విధంగా సంవత్సరానికి ఒకసారి లేదా 2 సంవత్సరాలకు ఒకసారి కంపల్సరీగా ఒక కన్ను చెకప్, అంటే ఒక కంటి డాక్టర్ దగ్గర చెకప్ చేసుకుంటే మనకి తెలియకుండా మన నరంలో ఏదన్నా ఇట్లా గ్లకోమా కానీ ఇంకేదన్నా ఉన్నా కూడా మనం త్వరగా దాన్ని బయట పెడితే, త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగలిగితే మనం దానివల్ల చూపు అనేది కోల్పోకుండా కాపాడగలం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.